హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఊర్లలో చిన్న చిన్న హోటల్స్లో చేసే చట్నీ అయితే ఈరోజు చూపించబోతున్నాను. అది కూడా ఉల్లిపాయతో చేసే ఈ చట్నీ అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్కి ఇడ్లీ, దోశ, వడ, పొంగల్ దేనికైనా ఈ చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్లోకి ఉపయోగపడేలా ఈ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళైతే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ చట్నీని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం మెంతులు, ఈ మెంతులు కొంచెం చిటపట్లాడుతున్న టైంలోనే 1 స్పూను ధనియాలు, అలాగే ఒక అర స్పూను జీలకర్ర కూడా వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి కొంచెం వేగుతుండగానే చిన్న అల్లం ముక్కని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ బాగా కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ తాలింపులో ఉల్లిపాయ కూడా కొంచెం సేపు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం మగ్గి నీరు వదులుతున్న టైంలోనే 2 టమాటాలను కూడా ఇందులో మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీంతో పాటు కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేస్తే టమాటా అనేది త్వరగా మగ్గిపోతుంది. ఒకసారి బాగా కలిపి దీన్ని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ అలాగే టమాటా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఎండుశనగపప్పు లేదా పుట్నాలు అంటారు కదా, అవి కూడా వేసుకొని అవి కూడా కొంచెంసేపు వేగించుకోవాలి. తర్వాత మన కారానికి అనుసారంగా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ మిరపకాయలు కూడా వేగిన తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఒక్కసారి బాగా కలిపేసి ఇందులో కొంచెం చింతపండును కూడా యాడ్ చేసి ఇవంతా కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ అయిన ఈ చట్నీని మరొక బౌల్లోకి తీసుకొని దీనికోసం తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో తాలింపు గింజలు వేసుకొని ఈ తాలింపు గింజలు కూడా కొంచెం వేగిన తర్వాత ఎండు మిరపకాయ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసి ఈ తాలింపు అనేదాన్ని ఈ చట్నీలో యాడ్ చేసుకుంటే మనకి ఉల్లిపాయ టమాటాతోటి అన్ని రకాల టిఫిన్స్లోకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీని మన ఇంట్లో ఏ టిఫిన్స్ చేసుకున్నా కానీ చక్కగా ఈ చట్నీ వడ్డిచ్చేసేసుకొని తినేసేయచ్చు. అన్ని రకాల టిఫిన్స్లోకి ఈ విధంగా చేసిన చట్నీ అయితే చాలా బాగుంటుంది. అది ఇడ్లీ అయినా దోశ, వడ ఇలాంటి టిఫిన్స్ అన్నిటికీ ఈ చట్నీ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటనేది నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.